లూకాసువార్త 21వ అధ్యాయము
లూకాసువార్త 21వ అధ్యాయము 1 నుండి 10 వచనములు.
1 నుండి 10 వచనములు. కానుక పెట్టెలో
కానుక పెట్టెలో
తమ కానుకలను వేయుచున్న
తమ కానుకలను వేయుచున్న ధనవంతులను
ధనవంతులను ఆయన పారచూచెను.
ఆయన పారజూచెను.
ఒక బీద విధవరాలు
ఒక బీద విధవరాలు 2 కాసులు
2 కాసులు అందులో వేయుచుండగా చూచి,
అందులో వేయుచుండగా చూచి,
ఈ బీద విధవరాలు
బీద విధవరాలు
అందరికంటే ఎక్కువ వేసెనని
అందరికంటే ఎక్కువ వేసెనని
మీతో నిజముగా చెప్పుచున్నాను.
మీతో నిజముగా చెప్పుచున్నాను.
వారందరూ
వారందరూ
తమకు కలిగిన సమృద్ధిలో నుండి
తమకు కలిగిన సమృద్ధి నుండి
కానుకలు వేసిరి గాని, ఈమె తన లేమిలో
కానుకలు వేసిరి గాని, ఈమె తన లేమిలో
తనకు కలిగిన జీవనమంతయు వేసెనని
తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. కొందరు ఇది అందమైన రాళ్లతోనూ
కొందరు ఇది అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ
అర్పితములతోనూ శృంగారింపబడి ఉన్నదని
శృంగారింపబడి ఉన్నదని
దేవాలయమును గూర్చి
దేవాలయమును గూర్చి మాట్లాడుచుండగా
మాట్లాడుచుండగా ఆయన ఈ కట్టడములు మీరు చూచుచున్నారే,
ఆయన ఈ కట్టడములు మీరు చూచుచున్నారే, వాటిలో
వాటిలో రాతి మీద రాయి ఉండకుండా
రాతి మీద రాయి ఉండకుండా
అవి పడద్రోయబడు దినములు వచ్చుచున్నవని
అవి పడద్రోయ దినములు వచ్చుచున్నవని చెప్పెను.
చెప్పెను. అప్పుడు వారు, బోధకుడా, అలాగైతే ఇవి ఎప్పుడు జరుగును?
అప్పుడు వారు, బోధకుడా, అలాగైతే ఇవి ఎప్పుడు జరుగును?
ఇవి జరగబోవునని
ఇవి జరగబోవునని సూచన ఏమని అడగగా
సూచన ఏమని ఆయన ఆయన మీరు మోసపోకుండా చూచుకునుడి.
ఆయన మీరు మోసపోకుండా చూచుకోండి.
అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయనననియు,
అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయనననియు,
కాలము సమీపించెననియు
కాలము సమీపించెననియు
చెప్పుదురు.
చెప్పుదురు.
మీరు వారి వెంబడి పోకుడి.
మీరు వారి వెంబడి పోకుడి.
మీరు యుద్ధములను గూర్చియు
మీరు యుద్ధముల గూర్చియు
కలహములను గూర్చియు వినినప్పుడు
కలహముల గూర్చి వినినప్పుడు జడియకుడి.
జడియకుడి. ఇవి మొదట జరగవలసి ఉన్నవి గాని
జరగవలసి
అంతము వెంటనే రాదు
అంతము వెంటనే రాదు అని చెప్పెను.
అని చెప్పెను. మరియు ఆయన వారితో ఇట్లనెను,
మరియు ఆయన వారితో ఇట్లనెను,
జనము మీదికి జనమును,
జనము మీదకి జనమును,
రాజ్యము మీదికి రాజ్యమును లేచును.
రాజ్యం మీదకి రాజ్యము లేచును.